Saroonagar వాసులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మన సరూర్నగర్ డివిజన్లో BJPకి 10,000 ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. గత 3 నెలల నుంచి నేను చెప్తున్నట్టుగానే BJPకి 15,000 ఓట్లు ఇస్తారు ప్రజలు అన్న ప్రజలు ఆ నమ్మకాన్ని నన్ను ఆశీర్వదించినందుకు మళ్ళా కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. మొత్తం మన సరూర్నగర్ డివిజన్లో BJPకి 16,500 ఓట్లు పోలయ్యాయి, కాంగ్రెస్కి 6,000, BRSకి 2,800. అంటే మన BJPకి మా కార్యకర్తల బలము, మా కార్యకర్తల కష్టానికి మీరందరూ కూడా ఆశీర్వదించి 10,000 ఓట్ల మెజారిటీ ఇచ్చినందుకు మళ్ళా ధన్యవాదాలు చెప్తున్నాను. మేము మొత్తం దేశవ్యాప్తంగా కూడా మేము అనుకున్న మెజారిటీ మాకు రాలేదు, కొన్ని తప్పులు అయ్యాయి, కొన్ని రాష్ట్రాలలో మేము వెనకంజ వేశాము. కానీ అయినా సరే మళ్ళొకసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చేవెళ్ళ అడ్డా BJP ఓవరాల్గా ఇంతకు ముందు కంటే ఈసారి డబుల్ డిజిట్లో మనల్ని BJPని గెలిపించారు. ఓట్ షేర్ పెరిగింది, దేశవ్యాప్తంగా కూడా ఓట్ షేర్ పెరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇండియా అలయన్స్ వాళ్ళకి కొంచెం ఓట్ షేర్ పెరిగింది. దానికి కారణం మీ మంచితనము కాదు, మీరు చెప్పిన అబద్ధాలకు ప్రజలు అమాయకులు నమ్మి మీకు ఓటేశారు. ఇప్పుడు వచ్చిన నరేంద్ర మోడీ గారి 3.0లో ఇంకా మంచి పని చేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని విశ్వగురువుగా ముందుకు తీసుకెళ్తాం. ధన్యవాదాలు.